1851 నుంచి 1920, 1851 నుంచి 1920 ఈ మధ్యకాలంలో స్కాట్లాండ్ దేశానికి చెందినటువంటి ఒక భౌతిక రసాయన శాస్త్రవేత్త, అలానే బ్రిటిష్ ఆర్కియాలజిస్ట్ అండి. అతను బ్రిటిష్ దేశానికి చెందిన ఒక ఆర్కియాలజిస్ట్. అతని పేరు ఏంటంటే William Mitchell Ramsay. మీకు స్క్రీన్ మీద చూపిస్తారు చూడండి అతన్ని, జస్ట్ అతని ఫోటో, అతని బయోడేటా. అతను William Mitchell Ramsay అంటే అతను ఎవరు అని అంటే, అతను ప్రారంభంలో నాస్తికుడు, ఒక హేతువాది అతను. ఇంక చెప్పాలి అని అంటే చాలా చిన్న వయసులోనే చాలా యూనివర్సిటీస్ నుంచి చాలా డాక్టరేట్లు అందుకున్నటువంటి వ్యక్తి అండి. మీరు నార్త్ అమెరికాలో కానివ్వండి, తర్వాత యూరోపియన్ కంట్రీస్లో కానీ, అలానే ఇంగ్లాండ్ దేశంలో అనేకమైనటువంటి పెద్ద పెద్ద టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ అన్నమాట. అతి ప్రాముఖ్యమైనటువంటి ఆ యూనివర్సిటీస్ నుంచి 9 పిహెచ్డీలు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, 9 పిహెచ్డీస్, 9 డాక్టరేట్లు పొందుకున్న వ్యక్తి. అంత మాత్రమే కాదండి, ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ అతనికి సర్ అనేటువంటి ఒక గొప్ప హోదా, గొప్ప బిరుదు కూడా ఇచ్చింది. మీకు తెలుసు కదా సర్ అంటే ఈరోజు మన భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారం ఏంటంటే భారత రత్న అంటాం. అంటే మన దేశంలో దేశానికి ఆయా రంగాల్లో సేవ చేసిన వాళ్ళకి ఇచ్చేటువంటి గొప్ప పురస్కారం ఏంటంటే భారతరత్న. ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ ఏంటంటే నైట్హుడ్, ఆ గొప్పగా అతన్ని గౌరవించడానికి వాళ్ళు ఇచ్చేటువంటి గొప్ప పురస్కారం ఏంటంటే సర్. ఆ రోజుల్లో మనకు సర్ ఐజక్ న్యూటన్ మనం చదువుకుంటామే, ఐజక్ న్యూటన్, ఏమండి. అలానే మన ఈ ఉభయ గోదావరి జిల్లాలలో సర్ ఆర్థర్ కాటన్, కాటన్ దొర అంటారు కదండి. అక్కడికి మీరు చూడండి, ఆ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళిపోయినా ఆయన గుర్రం మీద ఉంటాడు, ఆ బొమ్మలను కనబడుతుంది ఆర్థర్ కాటన్. అంటే ఆయనకు కూడా ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ సర్ అని పిలిచింది, సర్ ఐజక్ న్యూటన్. అలానే సర్ William Mitchell Ramsay, ఇతను గొప్ప భౌతిక రసాయన శాస్త్రవేత్త. మీరు పిల్లలు చదువుకున్న పిల్లలకు మీకు తెలుగులో జడవాయులు అంటారు, నోబుల్ గ్యాసెస్ అనుకుంటాను ఇంగ్లీష్లో, maybe helium, neon, argon, krypton అని ఉంటాయి ఆ మూలక పట్టీలో చివరి వరుసలో. వాటిని కనిపెట్టిన వ్యక్తి ఇతనే. ఇద్దరు స్నేహితులు అతని దగ్గరికి వెళ్ళారు. రామ్సే, నువ్వు చాలా జ్ఞానవంతుడు కదా, నువ్వు చాలా జీనియస్, చాలా పుస్తకాల మీద నువ్వు రీసెర్చ్ చేసావు, ఆ పురాతత్వ శాస్త్రం మీద కూడా నీకు చాలా పట్టుంది కదా, ఒకసారి మరి యేసు ప్రభు గురించి లేదా బైబిల్ గురించి నువ్వు కామెంట్ చేయొచ్చు కదా అన్నప్పుడు ఒకటే మాట అన్నాడు, యథార్థంగా ఒక మాట అన్నాడు. ఏంటంటే, నేను బైబిల్ చదవలేదు, నేను బైబిల్లో ఏముందో నాకు తెలియదు, నేను బైబిల్ చదవకుండా బైబిల్లో ఏముందో నాకు తెలియకుండా నేను బైబిల్ గురించి నేను కామెంట్ చేయలేను అని, నేను చదివిన తర్వాత నేను మాట్లాడతాను అని అప్పటికి నాస్తికుడు బైబిల్ తెప్పించాడు. బైబిల్లో ప్రధానంగానండి లూకా, అపోస్తల ఈ రెండు రాసింది ఒకే వ్యక్తి, ఆయనే లూకా గారు. మీకు తెలుసు కదా, లూకా సువార్త రెండు రాసింది ఆయనే. ఈ రెండు పుస్తకాలలో బాగా స్టడీ చేశాడు, బాగా పరిశోధన చేశాడు.